పెద్దగా అనాథ శవానికి కర్మకాండలు చేస్తున్నాడు. ఇంతవరకు ఇటువంటి మంచి మనిషిని నేను చూడలేదు.
ఆయన్ని మనిషి అన్నావంటే ముందు వెనక చూడకుండా నిన్ను మర్డర్ చేస్తా.
హలో గాంధీ.
మహాత్ముడయ్యా ఆయన.
ఎవడు పొద్దున్నే తలకొరివి పెట్టేస్తున్నా?
ఎవడికెరక, నడి రోడ్డు మీద పడి ఉన్నాడు. రాజకీయ నాయకులం కదా, జరంత పబ్లిసిటీ ఉంటదని బొందలగడ్డకు తోలుకొచ్చిన.
అది సరే, నన్నెందుకు రమ్మన్నావు?
ఆ అప్పర్ బత్తోనికి కిందోని చూడు.
ఎవరి లాయర్ బ్రతకాడు?
మన అపోజిషన్ మల్లేష్ గాడు. నీ పని నువ్వు చూసుకురా తమ్మి అన్నా, వినిపించుకోలే. ఆడి పనులన్నీ ఇడిచి మన పనులే ఏలు పెట్టిండు. మరి నాకు మండదా? అందుకే మన రవిగాంతోని మార్నింగ్ వాక్లో ఏపించేసి ఈడకి తీసుకొచ్చి 2 in 1 లెక్క తగలేసి కవరేజ్ చేస్తున్నా.
హిస్టరీ వద్దు, మ్యాటర్ అంటే చెప్పు.
కానీ మనమే చంపినామని ఆ 2 టౌన్ ఎస్ఐ గానికి తెలిసి మన రవిగాన్ని అరెస్ట్ చేసి నొక్కబోయిండు.
పెద్దలతో మనకెందుకయ్యా, కళ్ళు మూసుకోమన్నా. ఎస్పీ నన్ను కూడా చూడకుండా నా మీదే కళ్ళెర చేశాడు.
అక్కడికి 1.5 లక్షలు ఆఫర్ చేశాం. లాయర్ నన్ను కూడా చూడకుండా నన్నే కోర్టుకు ఈడుస్తానన్నాడు.
చూస్తుంటే పెద్ద మగాడ్లా ఉన్నాడు కదా అని నేను నైటీ వేసుకొస్తానన్నాను. లాకప్ లో పెట్టి మక్కలు కొడతానని వార్నింగ్ ఇచ్చాడు.
అంటే ఆ ఎస్ఐ గారిని సైలెంట్ చేసి మన రవి గారిని బయటికి తీసుకురావాలి, అంతేగా?
గంతే.
50,000 అవుతాయి.
ప్రొసీడ్ అయిపో, ఇంటికొచ్చి పేమెంట్ తీసుకపో.
హలో అన్నా.
నువ్వేనా కొత్తగా వచ్చిన ఎస్ఐవి?
మీరెవరు?
తీశాడు, మన దేశం పరువు మొత్తం తీశాడు.
రాజమండ్రిలో ఉంటూ గోదావరి గురించి తెలియనోడు ఉండొచ్చు, విజయవాడలో ఉంటూ కృష్ణానది గురించి తెలియనోడు ఉండొచ్చు.
నువ్వు ఈ ఏరియాలో ఉంటూ మా గాంధీ అన్న గురించి తెలియకుండా ఉన్నావంటే ఎస్.
టూ ఇన్సల్ట్.
ఓ, గాంధీ అంటే నువ్వేనా?
ఇంట్రడక్షన్ తర్వాత ముందు ఆ సెల్కేసిటివ్.
ఎందుకు?
తలుపులు తీసి మా వాడిని తీసుకెళ్ళడానికి.
నేనే తలుపులు తీస్తాను, మీ వాడిని బయటికి తీయటానికి కాదు, మిమ్మల్ని లోపల తీయటానికి.
ఇదే మరి సీరియస్ లో కామెడీ అంటే.
కామెడీ ఏంట్రా?
వీళ్ళతో వచ్చిన గొడవే ఇది. కాకి డ్రెస్ వేసుకోగానే వీరావేశం వచ్చేస్తుంది. అర్జెంటుగా అన్యాయాలను ఎదుర్కొని నాలాంటి వాళ్ళని బొక్కలో తోయాలని ఆత్రంగా ఉంటుంది. దీనివల్ల మీకు బెనిఫిట్ ఏంటి సార్? ఇలా కూర్చుని ఆలోచించండి. ఇప్పుడు వ్యాస్ గారు ఉన్నారు, ఆయన మీకన్నా పవర్ఫుల్ ఆఫీసరే కదా. ఆయన చనిపోతే ఏం చేశారు? జనాలతో పాటు మీ పోలీస్ వాళ్ళు మర్చిపోయారు. అలా ఎంతో మంది చచ్చిపోతున్నారు, మనము మర్చిపోతున్నాం. ఇప్పుడు మాలాంటి వాళ్ళని తీసుకోండి. మా అన్న వీరప్పనున్నాడు,
అడవిలో పెట్టమాంసం తింటూ గంధపు చెక్కలు గాలి పీల్చుకుంటూ జాలీగా బతికేస్తున్నాడు.
మా భాయ్ దావూదున్నాడు,
షార్జాలో క్రికెట్ మ్యాచ్లు చూసుకుంటూ సినిమా హీరోల చేత డాన్సులు చేసుకుంటూ హెరాయిన్ పిలుచుకుని హాయిగా బతికేస్తున్నాడు.
మా పిన్ని పూలాందేవి 60-70 మటలు చేసింది.
ఇప్పుడు ఎంపీ అయింది. నీలాంటి 10 మంది ఆఫీసర్స్ సెక్యూరిటీగా పెట్టుకుని సంబంధంలో నుంచి పార్లమెంట్ కి దర్జాగా షిఫ్ట్ అయిపోయింది.
సలహాలు ఇస్తున్నారా?
వింటే పైకొస్తావు, వినకపోతే పైకి పోతావు.
పిక్ ప్యాకెట్ కింద, బ్లాక్ టికెట్ కింద, మానభంగాల కింద, మర్డర్ కింద రేట్లు ఫిక్స్ చేసుకో.
సెంటర్ లో సైట్ కొనుక్కుని సెటిల్ అయిపోవచ్చు.
ఎంత ధైర్యం మీకు? నా పోలీస్ స్టేషన్కి వచ్చి నన్నే బెదిరిస్తారా?
లేకపోతే పక్క స్టేషన్కి వెళ్ళి మిమ్మల్ని బెదిరిస్తారా?
Shut up.
మన ఇంటి నంబర్ ఎంత? ఎంతరా?
267677.
హలో, బొట్టు పెట్టుకుంటున్నాను.
ఏం చేస్తున్నావు చెల్లెమ్మా? వద్దమ్మా, దాంతో ఇక నీకు పనుండకపోవచ్చు.
ఆయనకి ఏమైంది?
ఇప్పటి వరకు ఏం కాలేదమ్మా. ఇంకో అరగంటలో పెద్ద యాక్సిడెంట్ కాబోతుంది.
అవుతుందా? అయ్యిందా?
అవుతుంది. నువ్వు సరిగ్గా 4:30 కల్లా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాయమ్మా. బతికుంటే సేవలు చేసుకుంది గాని పోతే శవాన్ని తీసుకెళ్తూ గాని.
ఏంట్రా వార్నింగ్ ఇస్తున్నావు? నిన్ను
ఎక్కడా ఎక్కడా మా ఆయన ఎక్కడా?
ఎవరమ్మా?
2 SI.
అటువంటి వాళ్ళెవరు ఇక్కడ అడ్మిట్ కాలేదే.
అదేంటి, ఆయనకి యాక్సిడెంట్ అవుతుందని ఇక్కడ జాయిన్ చేస్తారని ఎవరో ఫోన్ చేసి చెప్పారు.
యాక్సిడెంట్ అవుతుందనా?
చెల్లెమ్మా సారీ అమ్మా, ట్రాఫిక్ జామ్ అయ్యి దారిలో కొంచెం లేట్ అయింది. ఇదిగో మీ ఆయన.
ఏమైంది?
బావగారికి మరీ దేశభక్తి ఎక్కువైతే కాస్త బుద్ధి చెప్పామమ్మా.
అన్న నీ మొహం చూడకుండానే జాలిపడి సంసార జీవితానికి పనికొచ్చేలా కొట్టేసి వదిలిపెట్టాడు.
ఓ నెల రోజుల్లో మామూలు మనిషి అయిపోతాడు, నువ్వు మాత్రం మామూలు మనిషిగా తయారు చేసుకో.
లేకపోతే ఈసారి హాస్పిటల్ కాదు, డైరెక్ట్ గా శ్మశానానికే.
వస్తాను చెల్లెమ్మా.
బాయ్.
ఏయ్ ఆగండి, కంపాస్ పారిపోతున్నారు పట్టుకోండి. ఆగండి, పారిపోతున్నారు పట్టుకోండి. కంపాస్
ఏయ్ ఆగు,
పారిపోతున్నారు పట్టుకోండి.
ఆగరా, ఇలా చంపేస్తాను. ఆగమంటుంటే నిన్నే, త్వరగా రండి. ఆగరా, ఆగు.
సార్ సార్, కాస్త పంజాగుట్ట వరకు లిఫ్ట్ ఇవ్వండి సార్. ఆ పోలీసులండి
దొంగతనం చేసి వస్తుంటే నన్ను పట్టుకోవడానికి వస్తున్నారండి. మీరు కాస్త లిఫ్ట్ ఇస్తే తప్పించుకుంటానండి.
అమ్మా దొంగ లిఫ్ట్ నన్ను ఇవ్వరు చస్తా చేయను.
బాబు, కోఆపరేట్ చేయ బాబు.
ఏయ్ మిస్టర్, వాడితో ఏం చెప్పాడు?
లిఫ్ట్ అడిగాడు.
నువ్వే అన్నావు.
ఇవ్వనన్నానమ్మా.
వాడేం చేశాడు?
నా బ్యాగ్ ఎత్తుకెళ్ళాడమ్మా.
అందులో డబ్బుందా?
ఉందమ్మా.
అయితే నువ్వు నాకు లిఫ్ట్ ఇయ్యి. వాడిని పట్టుకుని నీకు స్టేట్ గవర్నమెంట్ చేత గిఫ్ట్ ఇప్పిస్తాను.
సరేమ్మా, కూర్చో.
రండి, రండి.
ఆగండి.
ఫాలో మీ. త్వరగా పోనివయ్యా. త్వరగా. Make it fast.
ఏయ్,
ఏయ్, ఆగమంటుంటే. Come on, త్వరగా రండి. నువ్వు త్వరగా పోనివ్వండి.
మీరు కిరణ్ బేడిలో చాలా డేరింగ్ గా ఉన్నారు మేడం.
నా డేరింగ్ అప్పుడే ఏం చూసావు?
ఇంకెంత పరిగెత్తాలరా నాయనా?
కమాన్, కమాన్, త్వరగా రండి. ఆగమంటుంటే.
సైడ్ అయిపోవాలరా.
ఆగు.
మేడం, వాడు గోడ దూకేశాడు.
అయితే నువ్వు బైక్ తో జంప్ చేయి.
అమ్మో, నా వల్ల కాదు.
ఛీ, నీలాంటి వేస్ట్ ఫెలోస్ ఉండడం వల్లే దేశం ఇలా తగలబడింది. నన్ను చూడు ఎలా జంప్ చేస్తాను.
ఏమయ్యా మీకు సిగ్గులేదు? లేడీ ఏ ఉండి లేడీ పిల్లలు ఆవిడ అలా దూకుతుంటే మీరు మగాళ్ళు ఉండి పర్లాంగ్ దూరాన్ని పరిగెడతారా?
You are under arrest.
చేతకంత మళ్ళీ నన్ను అరెస్ట్ చేస్తారా?
You shut up. నువ్వు లిఫ్ట్ ఇచ్చింది ఎవరికో తెలుసా?
మీ ఎస్ఐకి.
అది మా ఎస్ఐ కాదయ్యా, పెద్ద 420. ఆ ముందు పరిగెడుతున్న దొంగ దాని తమ్ముడు, ఇద్దరు దొంగ పోలీస్ వేషాలు వచ్చి పర్సులు కొట్టి పారిపోతుంటే మేము పట్టుకోవడానికి పరిగెడుతున్నాం.
ఈ లోపు పెద్ద హీరోలో నువ్వు వచ్చి లిఫ్ట్ ఇచ్చి తప్పించావు.
అది నిజంగా ఎస్ఐ అనుకోని అమ్మో, నా గొలుసు, నా గొలుసు, నా గొలుసు,
అదే కొట్టేసి ఉంటది.
తచ్చయో రావణీయమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తునః.
ఏమయ్య పంతులు, ఏంటి ఆలస్యమైంది?
గిలక వారింట్లో తదిన ఉంటేను వెళ్ళానండి అయ్యా.
అయితే బాగానే ముట్టుంటది, ఇంకెందుకు రౌండ్ అయితే కూర్చో.
నేను పేక. శివ శివ, వేదం తిరగేసని ఈ చేతులతో.
అన్నం తినాలని లేదా?
ఉంది ప్రభు.
మరి ఉంటే ఎందుకు కూర్చొని ఆడబెట్టుకో.
చిత్తం, నాకు పెద్దగా రాదు.
వస్తే మాత్రం మా అన్న ముందు గెలుస్తావా ఏంటి?
ఓ మర్చిపోయా, అదొకటి ఉంది కదూ. అమ్మో అమ్మో, ఆట మొదలెట్టకుండానే పోలీసులు రైడింగ్కి వచ్చేస్తుంది.
మన దగ్గరికి ఎవరు వస్తారయ్యా?
You are under arrest. ఏంటి భయపడ్డావా?
అంత లేదు గాని ఈ దసరా వేషం ఏంటి?
ఏ సైకిల్ వాడి దగ్గర మామూలు పెట్టడానికి వేసి ఉంటది.
మామూలు చందాలు వసూలు చేసే రేంజ్ కాదు ఇప్పుడు మా అక్కదే. అంత హై లెవెల్. మినిమం 25 ఏళ్ళు ఉంటాయి కానీ కేసు టేకప్ చేయట్లేదు. కావాలంటే చూడు, అరగంటలో 6 బ్యాగులు కొట్టుకొచ్చేసింది.
అయితే ఓ చెయ్యేస్తావా?
ఒక చెయ్యేంటి, రెండు చేతులు వేస్తాను.
ఏంటి సైడ్ బిజినెస్ చేస్తున్నా? రైడింగ్ అయిపోద్ది.
పెళ్లికి ముందు కాసేపు గిల్లుకుంటే తప్పే ఉందమ్మా.
నీతో పెళ్ళా?
వద్దా? అయితే డైరెక్ట్ గా శోభనానికి వెళ్ళిపోదాం.
ఓయ్, ఎక్స్ట్రాలొద్దు, కొలెస్ట్రాల్ కరుగుద్ది.
ఈ లవ్వు కొవ్వు కరకరనేగా నీతో పెట్టుకునేది. నువ్వు హస్బెండ్, నేను వైఫ్ అయ్యి ప్రొడక్షన్ స్టార్ట్ చేసావనుకో, ఏం చక్కా ఓ పూలందేవిని, ఓ దావూద్ ఇబ్రహీంని, ఓ వీరప్పన్ని, ఓ శోభారాజ్ని డెలివరీ చేసి దేశం మొత్తం దోచేసుకుని హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు.
సిస్టర్, అక్క,
బావేడి.
నువ్వేమో పూలందేవి వీరప్పనంటూ బాగా భుజం మీద చెయ్యటం గుర్రెట్టావు. బావ నీ చేతి స్తంభం మీద సైడ్ అయిపోయాడు.
నన్ను కాదని ఎక్కడికి వెళ్తాడులే, రా.
ఆరేళ్ల పసిపిల్లను మానభంగం చేసిన ట్యూషన్ మాస్టర్.
చాక్లెట్ చేతులు పెట్టి.
రాస్కెల్స్, మీరు మనుషులా పశువులా? ఆరేళ్ల పిల్లని రేప్ చేస్తే బాధపడాల్సింది పోయి సిగ్గు లేకుండా నవ్వుతున్నారా? అదే నీ చెల్లో నీ అక్క కూతురు అయితే ఇలాగే నవ్వుతారా? మిమ్మల్ని కనిపెంచేది ఆడది, మిమ్మల్ని కట్టుకుని మీ వంశాన్ని నిలబెట్టేది ఆడది, మీరు చస్తే కన్నీళ్లు కార్చేది ఆడది. అలాంటి ఆడదాన్ని గౌరవించకపోయినా కించపరచకండి.
చేతనైతే మగజాతిలో పుట్టినందుకు అలాంటి కామాంధుణ్ణి పట్టుకుని బుద్ధి చెప్పండి, లేదా సిగ్గుతో చావండి.
ఏమిటి సీతారామయ్య గారు, ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు?
పరీక్షలు పూర్తి చేసుకుని ఇవాళ మన భారత్ వస్తుందయ్యా.
మన భారతం వస్తుందా? ఏమిటి సార్ ఈ శుభవార్తను మాకింత లేటుగా చెప్తారు? ఏమండో ఆదినారాయణ గారు, ఈ రోజు మన భారతం వచ్చేస్తుందిట.
రండి రండి.
అలాగా, ముందే చెప్పుంటే ఏకంగా బస్ స్టాండ్కే వెళ్ళేవాళ్ళంగా.
మీరంతా వచ్చి ఏదో అట్టహాసం చేస్తారనే రావద్దని చెప్పమంది.
భారతం వస్తే మళ్ళీ మనం అంతా చిన్నపిల్లలు అయిపోవచ్చు.
అదిగో మాటలోనే వచ్చేసింది.
Hi young boys,
hi బామ్మ.
ఎలా ఉన్నారు?
అయిన వాళ్ళకి దూరమైన వాళ్ళంతా దగ్గరే తల్లి. మీ తాతగారి దయ వల్ల అంతా సంతోషంగా ఉన్నాం.
నువ్వెలా ఉన్నావు బా?
ఇంతమంది చిన్నపిల్లలు ఇక్కడి నుంచి నన్ను దీవిస్తుంటే ఎలా ఉంటాను? బ్రహ్మాండంగా ఉంటాను.
పరీక్షలు బాగా రాసావమ్మా.
First class guarantee.
అంత గ్యారంటీగా చెప్తున్నావు. పేపర్ లీకా?
Paper week.
తర్వాత ఏం చదువుతావమ్మా?
ఇక చదువుకి ఫుల్ స్టాప్ పెట్టేసి ఇక్కడే ఉండి మీ చేత మార్నింగ్ వాకింగ్లు జాగింగ్లు చేయిస్తాను.
ఓ మేం రెడీ.
అయితే ఈ రోజు నుంచి ఆశ్రమం బాధ్యతలన్నీ నీకే అప్పగించి నేను వీళ్ళలో కలిసిపోతా. ఇగో తాళాలు.
రేపొద్దున గుడికెళ్ళొచ్చి తీసుకుంటాను. ఈ గుడి పూజారి మీరేనా?
సాక్షాత్తు నేనే. ఏ,
ఎంతో కళకళ్లాడుతూ ఉండాల్సిన ఈ దేవాలయం ఇలా పాడుపడిపోయింది ఏమిటండి?
అంతకుముందు ఆలయంలో అమ్మవారు ఒకతే ఉండేది కాబట్టి కళకళ్లాడుతూ ఉండేది. ఇప్పుడు అమ్మవారితో పాటు ఓ రాక్షసుడు వాడి కంపెనీ తగలడ్డారు కాబట్టి విలవల్లాడిపోతోంది.
రాక్షసుడా?
అవునమ్మా, ఆ రౌడీ విధవ ఈ గుడిని డెన్గా మార్చుకుని ఇక్కడే అఘోరిస్తున్నాడు. దాంతో వాడికి భయపడి భక్తులెవరూ గుడిలోకి రావటం లేదు. ఐడియా లేక అర్చన చేయించుకోవడం కోసం వచ్చినట్టున్నారు. పక్కనే లేటెస్ట్ గా అష్టలక్ష్మి గుడి కట్టారు, అక్కడికి వెళ్ళండి బెటరు.
ఏ, ఇక్కడ మీరు చేయరా?
నేను చేస్తానమ్మా, కానీ మీరు వారి కంటపడితే వారికే ఐడియా ఉండదు.
ఏం చేస్తాడు? నాకేం భయం లేదు, మీరు కానివ్వండి.
సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ. ఓరి నాయనో, వాడి కాలింగ్ బెల్ కొట్టారేంటమ్మా?
గుడి గంట కాలింగ్ బెల్ ఏమిటండి?
కలికాలం, దీన్ని వాడు కాలింగ్ బెల్ లాగానే వాడుకుంటున్నాడు.
ఓయ్, ఎవడ్రాది బెల్ కొట్టింది?
అదిగో వచ్చేశాడు. ఇక నీ పని అష్టోత్తరమే.
మీరు పూజ కానివ్వండి.
పూజ
ఏదో మర్డర్ చేయమన్నట్టు అలా భయపడుతున్నారేమిటండి?
నేను నీకు పూజ చేస్తే వాడు నాకు బడిత పూజ చేస్తాడేమోనని.
మిమ్మల్ని ఎవడు ఏమి చేయడు, కానివ్వండి.
అలాగే. సర్వమంగళ మంగళ్యే శివే.
మన కాలింగ్ బెల్ కొట్టి అన్నకి దండం పెట్టకుండా దేవుడికి దండం పెడుతుందేంట్రా?
ఎవరో కొత్త కస్టమర్, అన్న గురించి తెలిసి ఉండదు.
అందుకే అన్న లుక్కు పడింది, బుక్ అయిపోయింది.
శ్రీ పరాశక్తి దేవత సంపూర్ణ ప్రసాద ఫలసిద్ధిరస్తు.
మళ్ళీ సెకండ్ బెల్ కొట్టిందేంట్రా ఇది?
నిజంగానే దాన్ని గుడిగంట అనుకుంటుందేమో.
గుడిలో సిగరెట్ కాలుస్తావా?
మా అన్న బాడీకి బీడీ పెడదు, అందుకే సిగరెట్ కాలుస్తున్నాడు.
చుట్ట కూడా పడదు,
షటప్. పైగా ఈ పవిత్రమైన దేవాలయంలో షూలు వేసుకుంటారా? మనుషులు కాదు మీరు.
ఏంటి తెగ రెచ్చిపోతున్నావు? మా డెన్కొచ్చి కాలింగ్ బెల్ కొట్టిందే కాకుండా రెండు దమ్ములు కూడా కొట్టని సిగరెట్ ని మా అన్న నోట్లోంచి పీకి పారేస్తావా?
ఎన్ని దమ్ములే నీకు?
ఈ వాలి ముందు మా గాలిని కొడతావా? How dare!
ఏంటి మా అన్న సైలెంట్ గా ఉన్నాడని తెగ వైలెంట్ అయిపోతున్నావు?
మళ్ళీ మాట్లాడితే చొప్పొచ్చు కొడతా.
గుడిలోకి చెప్పులేసుకు రాకూడదని చెప్పి చెప్పిట్టెలా కొడద్దే?
ఎదవలాజి క్లాపు బయట నుంచి తీసుకురావచ్చుగా.
ఇది దేవతలు ఉండాల్సిన చోటు, మీలాంటి రౌడీలు రాక్షసులు ఉండాల్సిన చోటు కాదు.
ఒక ఆడది నిన్ను తిట్టి మమ్మల్ని కొట్టి అలా వెళ్తుంటే సెంటర్లో స్టాచ్యూలు అలా చూస్తూ నిలబడతావేంటన్నా?
ఆ పిల్ల
చాలా బాగుంది.